గతంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి బయలుదేరాలన్నా సరే స్పెషల్ ఫ్లైట్ వేసుకుని వెళ్ళే జగన్మోహన్ రెడ్డి నిన్నటికి నిన్న చూస్తే కనుక బెంగళూరు వెళ్ళటానికి ఎకానమీ క్లాస్లో అది జనాల మధ్యలో ప్రయాణించడం ఎలా చూడాలంటారు? గడిచిన 5 ఏళ్లు జనాల్లో ప్రయాణించాలని చెప్పి ఆయన అనిపించలేదంటారా? లేదంటే కనుక ఇప్పుడు ఆయన అలా ప్రయాణించడానికి సింపతి కోసం అనుకోవచ్చు అంటారా?
ఒక విధంగా సింపతి ప్లస్ ఇంకొకటి ఏంటంటే అంతకు ముందు ప్రజాధనం జనాల డబ్బులతోటి ఆయన విహారయాత్రలు అన్నీ చేశాడు. ఇప్పుడు తన సొంత డబ్బులు పెట్టుకోవాలి కదా, సొంత డబ్బులు పెట్టుకోవాలంటే నార్మల్గా వెళ్తాడు. అదే ప్రజల డబ్బు ఉచితంగా వచ్చాయంటే ఏదైనా అనుభవిస్తాడు అనమాట. ఉచితంగా రాబట్టే కదా అక్కడ రిషికొండ అన్ని వేల కోట్లు పెట్టి కట్టుకున్నాడు. అదే తన సొంత డబ్బులు పెట్టి అయితే కొండను చెక్కేసి కట్టుకుంటాడా? ఏది ఇంకా నేను అంటే ఏమనుకున్నా అంటే ప్రజలకి తాయిలాలు వేస్తున్నాను, ఈ పిచ్చి గొర్రెలు జీవితాంతం నాతోనే ఉంటాడు అనుకున్నాడు. కానీ జనం అందరూ కూడా తెలివిగలోళ్ళు, ఒక ఛాన్స్ ఇచ్చారు కానీ రెండో ఛాన్స్ ఇవ్వకూడదు అనుకున్నారు. చక్కటి తీర్పు ఇచ్చారనమాట.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో మాట్లాడుతూ పదే పదే విలువలు విశ్వసనీయత అని మాట్లాడుతున్నారమ్మా. ఆ విశ్వసనీయత అనేది ప్రభుత్వం కోల్పోయింది, ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం అంటున్నారు. నిజంగానే ఈ ప్రభుత్వం ప్రజల విశ్వాసాన్ని కోల్పోయింది అనుకోవచ్చు అంటారా?
అసలు విశ్వసనీయత అనే మాట మాట్లాడటానికి అర్హత లేదా జగన్మోహన్ రెడ్డికి? ఎందుకంటే గతంలో చూసాం మనం, విశ్వాసం అంటే అసలు ఒక మంత్రి ఉన్నాడంటే ఆ మంత్రికి తగ్గ పని ఎవరికి ఇవ్వలేదు. అన్ని హోమ్ మినిస్టర్స్ సహా మొత్తం అతనే చేశాడు అనమాట. నామకే వాస్తే వాళ్ళని ఊరక కుర్చీలో కూర్చోబెట్టాడు అంతే తప్పితే కనీసం ఆ వచ్చిన మంత్రులు కానీ ఎమ్మెల్యేలకు కానీ మేము ఈ పని చెయ్యాలి కాబోలు అనేది కూడా వాళ్ళకి తెలీదు. అంత అవిశ్వసనీయతతోటి ఆయన పనిచేశాడు అనమాట. మొత్తం అంటే ఎక్కడెక్కడ ఉన్నాయన్నీ కూడా తన ఇంటికే తన ప్యాలెస్కి వచ్చేసేయాలి. వీళ్ళు ఏంటంటే నామకే వస్తాయి అంటే పదవులో నామవాస్తవంగా ఉండాలి కాబట్టి వాళ్ళకి పదవులు ఇచ్చాడు. కానీ లేకపోతే సకలం అతనే అక్కడికి పెట్టాడు అనుకోండి. సకల శాఖ మంత్రి సజ్జలనే పెట్టాడు, భార్గవరెడ్డి సజ్జల రెడ్డి చూసుకున్నారు అన్ని. కాకపోతే ఏంటంటే మెంబర్ ఉండాలి కాబట్టి వాళ్ళని చూశాడు. అసలు విశ్వసనీయత అని చెప్పటానికి అర్హత కోల్పోయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
ఇక్కడ ఇంకో విషయం చూసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ఒక సోషల్ మీడియా ఫ్యాక్టరీని ఏర్పాటు చేసి వైసీపీ మహిళా నేతల్ని, ముఖ్యంగా రోజాని ఎవరైతే అగ్రెసివ్గా మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ టార్గెట్ చేసి దాడి చేస్తుంది. ముఖ్యంగా నా గురించి, నా పిల్లల గురించి విపరీతమైన ట్రోలింగ్ చేస్తున్నారంటూ ఒక ఇంటర్వ్యూలో ఈ మధ్యకాలంలో రోజా గారు బాధపడిన సందర్భం అయితే చూసామమ్మా. ఎలా చూడొచ్చు అంటారు ఈ మహిళల పట్ల ఈ సైకోయిజం అని చెబుతున్న మాటలు వాస్తవం అనుకోవచ్చు అంటారా?
ఐటీడీపీ వాళ్ళు నువ్వు చేసిన పనులు నువ్వు నిజంగా చేసావు కాబట్టే మాట్లాడుతున్నారు కొన్ని కొన్ని మాటలు. కానీ నువ్వు ఎవరు ఏమి చెయ్యకపోయినా మీడియా ముందుకి నువ్వే స్వయంగా వచ్చి మాట్లాడావు కదా. ఎవరిని పడితే వాళ్ళని ఏ మాట పడితే ఆ మాట మాట్లాడింది రోజా గారు. అసలు ఐటీడీపీలు ఈ ఏం అవసరం లే ఆమెకి ప్యాకులు కూడా. ఆమె ఒక ప్యాక్, రోజానే ఒక బ్రాండ్ అనమాట, బూతుల బ్రాండ్, ఎవరినైనా కానీ కించపరిచే బ్రాండ్ ఆమె. ఆమె ఇలాంటి మాటలు మాట్లాడటానికి కూడా అసలుకి సమంజసం కాదు. ఆమెకు అసలు ఇలాంటివి అయితే అసలు మాట్లాడకూడదు కూడా నన్ను అడిగితే.
ఎందువల్ల అంటారు? ఆమె అయితే ఇంకో మాట కూడా అంటుందమ్మా, పవన్ కళ్యాణ్ ఎలా గెలిచాడో అందరికీ తెలుసు, నేను ఎలా ఓడిపోయానో ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు నేను పిఠాపురం వెళ్తే కనుక నా వెనకమాల ఎంతమంది జనం వస్తారో తెలుసా, ఇదే సవాల్ చేస్తున్నా అంటూ పవన్ కళ్యాణ్ గారికి సవాల్ చేసే పరిస్థితి వచ్చింది కదా. మరి ఇది మన రోజా గారు మరి దాన్ని ఎలా చూడాలంటారు?
ఆఖరికి ఆమె జబర్దస్త్ షోలో లీడర్ గా ఉన్న ఆ జబర్దస్త్ టీం వాళ్ళే నీతో పాటు లేరు. ఏ ప్రజలు ఎలా వస్తారనుకుంటుందామా? ఇప్పుడు నీతో పాటు నీ కింద పనిచేసిన జబర్దస్త్ స్కిట్ లో ఉన్న వాళ్లే రోజా అంటే చీకొడుతున్నారు. అలాంటిది ప్రజలు ఎలా వస్తున్నారు అనుకుంటున్నావు? ప్రజలందరూ కూడా నీ బూతులు చూసి, నీ బూతులు మాట్లాడేవన్నీ చూసి, ఆ వైనం చూసి అసలు ఇలాంటి వాళ్ళు అసలుకి మనకి ప్రభుత్వానికి పనికిరారు అని చెప్పేసి చీటీ చించేసి పక్కన కూర్చోబెట్టారనమాట. ప్రతి వాళ్ళను కూడా ఈ బూతులకి సంబంధించిన కొడాలి నాని గాని, రోజా గాని, వల్లభనేని వంశీ గాని, ఇంకా పేర్ని నాని గాని, అంబటి రాము గాని, వీళ్ళందరినీ కూడా వీళ్ళ బూతులు వినలేకే వాళ్ళని అంత అట్టర్ ఫ్లాప్ గా ఓడించడానికి కారణం.
అంటే అంటారా, లేదంటే కనుక వీళ్ళందరూ మాట్లాడుతున్నట్టు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా మిగతా వైసీపీ నాయకులు కొంతమంది ఇంటర్నల్ గా మాట్లాడుతున్నారు, కొంతమంది కాంగ్రెస్ నాయకులు అయితే కనుక బాహటంగానే అంటున్నారు మొత్తం ఈవీఎంల వల్లే జరిగింది, మహారాష్ట్ర కూడా కాంగ్రెస్ అందువల్లే కోల్పోయింది అంటూ వైసీపీ నాయకులు బాధపడే పరిస్థితి ఎందుకు వచ్చిందంటారమ్మా?
ఈవీఎంల వల్ల కోల్పోయింది అనుకుంటే మీరు ప్రజలు అదే వెయ్యండి, కేసు వెయ్యండి, మీకు ఆ ధైర్యం ఎందుకు లేదు? గతంలో మరి మీరు 151 సీట్లు గెలిచారు కదా, మరి ఆ ప్రజాక్షేత్రంలో chandrababu నాయుడికి అంత తీర్పు ఇచ్చిన వాళ్ళు గతంలో 151 సీట్లు ఎందుకు ఇచ్చారు? అప్పుడు మీరు కూడా మరి ఈవీఎంల ద్వారా గెలిచారని మేము అనొచ్చు కదా. ఇవాళ మీకు ధైర్యం ఉంటే వెయ్యండి, కేసులు వెయ్యండి. మీకు ఆ ధైర్యం లేదు. అసలు ప్రజలే మీకు తీర్పు ఇవ్వలేదు. ఏదో అంటే మేకపోతు గాంభీర్యం అంటారు కదా, అంటే మీడియా ముందుకొచ్చి ఏదో ప్రజల్లో కొంచెం సానుభూతి తెచ్చుకుందాం అని చెప్పి ఏదో మాట్లాడటం తప్పితే అదైతే నీ వాస్తవం అయితే కాదు.
జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మొన్న ఒక ఇంటర్వ్యూలో chandrababu నాయుడు అనే వ్యక్తి ఎంత దుర్మార్గుడు అంటే తన తల్లి తండ్రులు ఎవరో ప్రపంచానికి చూపించలేదు, తన తల్లి తండ్రులకి ఇంటికి తీసుకెళ్లి భోజనం పెట్టలేదు, వాళ్ళకి ఆఖరికి తలకొరివి కూడా పెట్టలేదంటూ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలమ్మా, ఎలా చూడాలంటారు అసలు ఇలాంటి వ్యాఖ్యల్ని?
అసలు ఆయన అంటే ఎప్పుడో గతంలో జరిగింది, తలకొరివి పెట్టలేదు. ఇప్పుడు లైవ్ లో ఉన్న తల్లినే ఆయన చూడట్లేదు కదా, ఉన్న ఆయన ఆ పోస్ట్నే తీసి పక్కన పెట్టాడు. తన చెల్లె నీకు పూర్తిగా అపోజిట్ గా మాట్లాడుతుంది, ఆమె అనుభవించేదే మాట్లాడుతుంది కదా. వాళ్ళు వచ్చి నీకేమన్నా చెప్పారా నన్ను చూడలేదని చెప్పేసి? ఆయన ఒక ముఖ్యమంత్రి హోదాలో వాళ్ళకి ఏమేమి జరగాలో అన్ని చేశారని చెప్పి కూడా స్థానికులే చెప్తున్నారు. స్థానికంగా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, chandrababu నాయుడు తల్లిదండ్రులే ఎంతో బాగా చూసుకున్నారని చెప్పేసి వాళ్లే చెప్తున్నారు. చెప్తున్నప్పటికి కూడా ఇదేంటంటే ఇప్పుడు అతని కుటుంబంలో ఇన్ని క్లాషెస్ ఉన్నాయి కాబట్టి నేను ఒక్కడనే ఎందుకు పడాలి అంటే, నేను నిజంగానే ఆయన పడుతున్నాడు, పడే కూడా అవతల వాడికి అంటే నేను పడేది కూడా ఎదుటి వాడికి కూడా రుద్దాలన్నమాట. ఆ టైప్లో ఆయన రుద్దుతున్నాడు తప్పితే chandrababu నాయుడు గురించి స్థానికులు చాలా మంది చెప్తున్నారు అసలు బాబు గారు వాళ్ళ తల్లిదండ్రుల్ని ఎంతో గౌరవంగా చూసుకున్నారనమాట.
ఎందుకని తల్లిదండ్రుల దాకా ఎందుకు? మరి ఇప్పుడు అదే బూతులు మాట్లాడిన వైసీపీ బ్యాచ్ అంతా అరెస్ట్ చేస్తుంటే పాపం చిన్నపిల్లల్ని అరెస్ట్ చేస్తున్నారంటే ఇంకో పక్కన మాట్లాడుతూ మా ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడుతున్నారంటూ ఆయన మాట్లాడుతూ మరి పక్కింట్లో వాళ్ళ భార్యల గురించి తల్లిదండ్రుల గురించి మాట్లాడటం జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ అనుకోవచ్చు అంటారా?
అసలు chandrababu నాయుడు గారు అంటే ఒక సిస్టమేటిక్ గా, అంటే ఒక పోలీసు చట్టం తన పని తను చేసుకుపోతుంది అన్నట్టు వాళ్ళ తప్పును చూపించి వాళ్ళని విచారించి వాళ్ళకి శిక్షలు వేస్తున్నాడు, అరెస్ట్ చేయటం జరుగుతుంది. కానీ ఇతను ఏం చేశాడు గతంలో, అసలు వీళ్ళు ఏదన్నా అంటే ఇప్పుడు ఒక అంగన్వాడీ వర్కర్లే ఉన్నారు, వాళ్ళు ఏదన్నా ధర్నా చేయడానికి వస్తే ముందుగానే హౌస్ అరెస్టులు, వాటికి సపోర్ట్ చేసే ఏమన్నా కార్యకర్తలు ఉన్నారనుకో వాళ్ళని ముందుగానే బయటికి రాకుండా హౌస్ అరెస్టులు. ఎంతమంది ఉద్యోగస్తులు ఉన్నారు కదా, వాళ్ళందరూ అప్పుడు ఒకసారి ధర్నా చేస్తుంటే అసలు కనీసం వాళ్ళ నోట్లో మాట బయటికి చెప్పటానికి కూడా హౌస్ అరెస్ట్ చేశాడు. అసలు నువ్వెలా మాట్లాడతావు అసలు దాని గురించి? అది ప్రజాక్షేత్రంలో వాళ్ళకున్న తప్పుని చూపించి వాళ్ళు అరెస్ట్ చేయటం జరుగుతుంది ఇప్పుడు ప్రభుత్వం, అంటే చట్టం ద్వారా జరుగుతుంది ఏదైనా కానీ. నువ్వేం చేసావు అసలు? ఇంత చిన్న మాట సోషల్ మీడియాలో ఏదన్నా మాట మాట్లాడంటే ఒక కార్యకర్తను కూడా వదిలిపెట్టని పరిస్థితి నీది. నువ్వు ఇవాళ తప్పు చేసిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయొద్దని నువ్వు ఎలా అడుగుతున్నావు?
మరి తను మాత్రం తల్లిదండ్రుల గురించి మాట్లాడటం, పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి మాట్లాడటం అసలు ఎలా చూడొచ్చు అంటారు? జగన్మోహన్ రెడ్డి చేసే వ్యాఖ్యలు ఈ వ్యాఖ్యల్ని ఎప్పటికీ ఆపగలరు అంటారు? అసలు ఆయన ఆపుతారా, కంటిన్యూ చేస్తారు అనుకోవాలంటారా?
అదే జన్మతో పుట్టినది పుటకతో పుట్టింది చచ్చేదాకా పోదంటారు చూసారా, ఆయనకి అది పోదండి. ఆ స్వభావం ఆయనకి జన్మతోనే పుట్టింది అనమాట. ఎంతసేపటికి ఎదుటి మీద నేను ఎందుకు ఓడిపోయానా, నా ఏది సరి చేసుకోవాలా అని చెప్పేసి అది లేదు. ఎంతసేపటికి ఎదుటి వాళ్ళ మీద నిందనేయటమే ఆయన ఇదిగా తప్పితే అసలు నిజంగా అయితే ఆయన ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే నేను ఏమేమి తప్పులు చేయటం వల్ల అది పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన స్వతహాగా అలా బుద్ధితో పుట్టాడు కాబట్టి ఆయన చచ్చేదాకా అయిపోదు.
Thank you.